ధ్యానములో ఈరోజు అనాహత చక్రము ఆగ్నేయ దళము. అనాహత చక్రము యొక్క మూలం ఏంటంటే అది హృదయస్థానమున, అంటే హృదయస్థానమున క ఖ క ఠ వర్ణగంబై ద్వాదశ దళోపేతంబై శ్వేతవర్ణంగంబై మరుత్ మందిరంబై త్వగింద్రియ కారణంబై అనాహత చక్రం వనరు అందు రుద్రునకు ఆరు వేల హంసలు అని వేదాల్లో చెప్పారు. అంటే హృదయస్థానమునందు అనాహత చక్రము అని మరి ఒక చక్రము కలదు. కా నుంచి ఠా వరకు అక్షరములతో కూడి పన్నెండు దళములతో కూడి తెల్లని రంగు కలిగి వాయుభూతమునకు నివాసమై చర్మేంద్రియానికి కారణము కలది అయి అనాహత చక్రము ఉన్నది. దానికి రుద్రుడు అధిదేవత. ఆయనకు ఆరు వేల హంసలు అర్పింపబడుతుంది అని చెప్పబడింది. అనాహతం అంటే శుభ్రము చేయుట, భోగించుట, నరుకుట, ఈ మూడు లేనిది అనాహతం అంటారు. ఈ మూడు ఉన్నదాన్ని హతం అంటారు. ఈ మూడు లేని దాన్ని అనాహతం అంటారు. అంటే శుభ్రము చేయుట, భోగించుట, నరుకుట ఈ మూడు లేనిదేదో అది అనాహతం. అంటే అజ్ఞానం. అజ్ఞానాన్ని ఎవరు శుభ్రం చేయలేరు, ఎవరు భోగింపలేరు, ఎవరి నలు నరుకలేరు. ఈ అజ్ఞానమే కారణ శరీరం. దీపాన్ని వెలిగించినచో చీకటి ఎలా పోతుందో జ్ఞానదీపము చేత అజ్ఞానం అనే చీకటి పోవాల్సిందే కానీ స్వరూప జ్ఞానము చేత మాత్రమే అజ్ఞానము నశిస్తుంది. అంటే మనసు యొక్క కదలికయే, మనసు యొక్క ఆలోచనయే ఆవరణము, ఆవరణమే కారణ శరీరము. ఈ ఆవరణమనబడు కారణ శరీరమే అగ్నిస్థానమున నేత్రస్థానమునందు అనాహత చక్రము ఉన్నది. అనాత్మను ఆత్మాని భ్రాంతిని చెందుట అజ్ఞానము. ఆత్మను ఆత్మగా యథార్థమును తెలుసుకున్నచో అజ్ఞానము నశిస్తుంది. అజ్ఞాన నాశనము ఇట్లాగే జరుగువలెను, మరి ఏ విధంగా జరగదు. అలా అనాహత చక్రమునకు అధిదేవత రుద్రుడు కాబట్టి రుద్రుని యొక్క అంతరార్థములన్నీ కూడా కారణ శరీరమందు అగ్నిస్థానమైనటువంటి నేత్రస్థానమునందే గురువులు అతి రహస్యముగా గురుబిడ్డలకు బోధిస్తారు. రుద్రుడు అంటే శివుడు, శివుడు అంటే ధ్యానములో శ్వాస మనసు లీనమైనటువంటి సమాధిలో స్వరూపస్థితిని పొందిన నిరహంకార బ్రహ్మానంద రూపియు షడ్ వికారములు లేని శివుడు ఈ నేత్రస్థానమునందే ఉన్నాడు.
అలాగే రుద్రునికి మహేశ్వరుడు అని కూడా పేరుంది. మహేశ్వరుడు అంటే శ్రేష్ఠుడైన వాడు అని అర్థం. ఇటు యథార్థమును తెలియనివ్వని నిద్రకును, అటు స్వరూప యథార్థమును తెలిసిన యోగ నిద్రకును స్థానము కారణ శరీరమైనటువంటి నేత్రస్థానము కాబట్టి ఇక్కడే మహేశ్వరుణ్ణి చెప్తారు. అలాగే చంద్రశేఖరుడు అని రుద్రుడికి పేరు. చంద్రుడు ఎవనికి శిరోరత్నముగా కలవాడో అతను చంద్రశేఖరుడు అని పేరు. స్వరూపస్థితిని పొందుతున్నప్పుడు బ్రహ్మమును సమీపించుతుండగా ఆ బ్రహ్మము యొక్క ఆనందమును పొందుతున్న మనస్సు అనేటువంటి చంద్రుని శిరోభూషణముగా ధరించిన స్వరూపి ఎవరైనా సరే చంద్రశేఖరుడే. అలాగే రుద్రుడికి మృత్యుంజయుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. మృత్యువును జయించును కనుక మృత్యుంజయుడు అంటారు. అంటే సంకల్పములు కుండలినీ చలనము చేతనే ప్రాణాపానము ఆపానములు కలిగినందున మృత్యువును ధ్యానములో ఏర్పడేటువంటి సమాధి చేత బ్రాహ్మీ స్థితి పొందినప్పుడు ఈ ప్రాణ అపాన వృత్తులు లయించి ఉదాన వాయు స్వరూపమున సహజ కుంభకమున నిలచి మృత్యుంజయత్వమును పొందినవాడు శివుడు. శివునికే గాక మనకు లభిస్తుంది మృత్యుంజయత్వము. ఆ విధముగా మృత్యుంజయత్వమును అనాహత చక్రమైనటువంటి నేత్రస్థానమునందే గురువులు బోధిస్తూ బోధిస్తారు. ఈయనకు పినాకుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. మూడు పట్టణాలని కాల్చు సమయమున బాణ మంటల సమూహము చేత కప్పినతడు గనుక ఇతన్ని పినాకుడు అని పేరు. అంటే ధ్యానములో ఏర్పడేటువంటి సమాధి అనే పినాకత్వాన్ని ధరించి బ్రహ్మముపైనే గురి ఉంచి బ్రహ్మాకార వృత్తులు అనేటువంటి బాణముల యొక్క జ్ఞానాగ్నిజ్వాలల చేత త్రిపురములను అంటే స్థూల సూక్ష్మ కారణములనేటువంటి త్రిపురములను కాల్చువాడు పినాకుడు. లింగ శరీరమే బాణము, అంటే మనస్సే బాణము. లింగ శరీర భంగ భంగమే ముఖ్యము. కనుక జ్ఞానాగ్నిజ్వాలలు స్వర్గమును కప్పినవి. ఇట్టి వాళ్ళు ఎవరైనా పినాకులే. అలాగే రుద్రుడికి త్రయంబకుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఎవనికి మూడు కన్నులు గలవో అతడు త్రయంబకుడు. బుద్ధి సూర్యుడు ఒక కన్ను, మనసు చంద్రుడు ఒక కన్ను, అహంకారము అగ్ని ఒక కన్ను అని విరూపాక్ష ప్రభువు చెప్పాడు. సూర్య చంద్ర అగ్నులు అనబడేటువంటి స్వర్గ మర్త్య పాతాళ అనేటువంటి సూక్ష్మ స్థూల కారణముల తల్లి మాయ. ఇట్టి మాయకు పతి ఈశ్వరత్వము.
ఈ ఈశ్వరత్వమే త్రినేత్ర జనత్వము. ఇది అగ్నిస్థానమైనటువంటి నేత్రస్థానమునందు కారణ శరీరముందు చెప్తారు. ఇక రుద్రుడు అంటే దుఃఖమును పోగొట్టువాడు, దుఃఖపెట్టువాడు కనుక రుద్రుడు అంటారు. అనాత్మజ్ఞానము చేత దుఃఖ సాహిత్యమును కలిగించు నేర్పరితనం ఈ స్థానమున నేత్రస్థానమున ఉన్నది. అజ్ఞాన నాశనమే మహాప్రళయము. మామూలు లయము చేత దుఃఖమును, మహాప్రళయము చేత బ్రహ్మానందమును కలిగించు రుద్రస్థానము నేత్రస్థానమైనటువంటి అగ్నిస్థానమునందు ఉన్నది. అలాగే కైలాసము అంటే మనోవిలాసముల చేత ఏర్పడినది కనుక అగ్నిస్థానమైనటువంటి నేత్రస్థానమే కైలాసము. అవిద్య అనేటువంటి పార్వతి యొక్క, జీవుడు అనేటువంటి శివుని యొక్క నాట్యము కలది కైలాసము. ఈ నేత్రస్థానమైనటువంటి అగ్నిస్థానమునందే చెప్తారు. అవిద్యను విడిచి జీవుడు, జీవుణ్ణి విడిచి అవిద్య ఉండలేదు. అలా సూక్ష్మ స్థూలములందు దేనికి ఉనికి కలదో అది కైలాసము. సూక్ష్మ స్థూలదేహములకు కారణ శరీరమే బీజమై ఉన్నందున ఈ నేత్రస్థానమైనటువంటి అగ్నిస్థానమునందే కైలాసాన్ని చెప్తారు. ఇది అనాహత చక్రము యొక్క మూలము. ఆ రుద్రుని యొక్క ఉత్పత్తి అర్థములు నేత్రస్థానమునందే గ్రహించాలి.